మాస్టరు నమస్తే, బాగున్నారా మాస్టర్? మాస్టరు ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మాట్లాడతాను ఈరోజు మాస్టరు. ఒరేయ్ జాండ్లపేట తొమ్మిదో భాగం. మాస్టరు నా స్నేహితులలో ఒకరు, నాకు మచ్చ అవుతాడు. ఓ వాడు నిన్న ఫోన్ చేశాడు. వాడు వేరే కంట్రీలో జాబ్ చేస్తున్నాడు. వాడు మంచి శాలరీ, బ్రహ్మాండమైన శాలరీ, బాగున్నాడు. వాడు ఫోన్ చేసి చాలా కాలం అయింది, అరే నువ్వు ఇట్లాంటి వీడియోలు గడ్డం పెంచుకుని ఇలా పెడితే నేను మాట్లాడను అని చెప్పేసి అన్నాడు వాడు. అయితే నేను కూడా నాకు ఇది ఇట్లా చెప్తే నాకు నచ్చదు, నాకు గడ్డం పెంచుకోవాలని కోరిక లేదు, కానీ సినిమా అంటే పిచ్చి, యూట్యూబ్ చేస్తున్నాను కాబట్టి నువ్వు దాని గురించి వదిలేసే అంటే, వాడు మచ్చగాడు, నాకు వాడంటే చాలా ఇష్టం. కానీ వాడు దీన్ని దీనిలోనే మాటలు నడుపుతూ నాకు నాతో మాట్లాడద్దని చెప్పేసి చాలా కాలం తర్వాత ఫోన్ చేసాడు పాపం. ఏంటంటే ఇవి వదులుకోవరా, బతకడానికి ఇదేనా, ఈ ఏమంటారు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారానే బతకాలా, డబ్బు కోసం చేస్తున్నావా, దేనికోసం చేస్తున్నావు, అసలు ఎందుకు చేస్తున్నావు, నాకు అర్థం కాలేదు. ఎన్ని పనులు లేవు బతకడానికి, ఆ పనులు చేసి బతకచ్చు కదా, ఆ గడ్డం ఏంది వికారంగా, ఎలా ఉన్నావు నువ్వు, కాబట్టి ఇది చదువుకున్నాడుగా ఏంది ఇది అని చెప్పి ఎన్నో రకాలుగా మాట్లాడాడు. సరే వాడికి మాస్టరు మీ ద్వారా వాడికి చెప్తున్నాను మాస్టరు, మచ్చ బామర్ది, మనకి ఇష్టమైన వాళ్ళు ఒక మాట మాట్లాడితే దానికి సమాధానం చెప్పినప్పుడు వినకపోతే బాధేస్తుంది, ఒకవేళ మాట్లాడకపోయినా బాధేస్తుంది. సో నువ్వు నీతో రెండు మాటలు ఎక్కువ మాట్లాడితే మళ్ళీ మాట్లాడేమో. దీంతో యూట్యూబ్ ద్వారా చెప్తున్నాను మచ్చ, నువ్వు వింటే విను, వినకపోతే కూడా స్కిప్ చేసే మచ్చ. చూడు మచ్చ, మనం కలిసి చదువుకున్నాం కదా, నువ్వు వేరే కంట్రీలో మంచి శాలరీతో ఉన్నావు, నేను ఇండియాలో చిత్తూరు జిల్లాలో తిరుపతిలో, ఇప్పుడు తిరుపతి జిల్లానే సారీ, తిరుపతిలో నేను ఆటో తోలుకుంటూ ఆటో నడుపుకుంటూ జీవనం నడుపుతున్నాను. అరే నేను బ్రహ్మాండంగా ఉన్నాను, కానీ కొన్ని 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 జరిగి అటపోయాయి. సరే కట్ చేస్తే నా జీవితాన్ని సాగించుకుంటుంటే నాతో పాటు చదివిన వాళ్ళు ఎక్కడెక్కడో ఉండి ఎంతెంతో శాలరీలు ఇస్తూ ఒక ప్రొఫెషనల్గా బతుకుతూ ఉంటే నేను ఎందుకు ఇలా అయినానని, నేను ఏం తప్పులు చేశాను, ఎందుకు ఇలా అయ్యాను, సరే నేను ఎలా ఉండాల్సింది, నాలాగా ఇంకొకరు ఉండకూడదు అని చెప్పి ఒక మెసేజ్గా పెట్టాలనుకుని చాలా వీడియోలో కూడా పెట్టాను. రెండు నన్ను చూసిగా నేను బతికితే నన్ను చూసి ఇన్స్పిరేషన్గా తీసుకోవచ్చు, లేదంటే ఇలా చేయకూడదని కూడా వాళ్ళు చేసే పనులు మానుకోవచ్చు. సో ఏది ఏమైనా నా వీడియోలు కొన్ని చూస్తూ ఉంటే అర్థమవుతాయి మచ్చా. కానీ గడ్డం దేవుని మచ్చ గోకేస్తే పోతుంది. అది ఎంత పని, పది నిమిషాలుంటే షాప్కి వెళ్తే నీట్గా తీసేస్తాడు. కానీ ఈ గడ్డాన్ని పెంచడానికి సంవత్సర కాలం పైన పట్టింది మచ్చా. ఒకసారి చూడు, ఈ గడ్డాన్ని పెంచాలంటే సంవత్సర కాలం పైన పట్టింది మచ్చా. ఈ గడ్డానికి ఇష్టం లేదు ఓకే, బట్ ఈ గడ్డం తీయడానికి ఐదు పది నిమిషాలు చాలు బార్బర్ షాప్కి వెళ్తే. బట్ ఇది పెంచాలంటే ఈ జుట్టు కూడా చూడు చూడు మచ్చా, ఇది పెంచాలంటే నీకు నీకు నచ్చకపోవచ్చు, బట్ ఇది ఏదో అవసరమై పెంచాను, సినిమాలో చేశాను, ఇంకా రెండు మూడు సినిమాలో అవకాశం వచ్చింది ఓకే. నున్నగా గోకి నీట్గా షేవ్ చేసుకుని నున్నగా ముఖం పెట్టుకుని అందంగా పోయినప్పుడు ఏ క్యారెక్టర్ రాలేదు మచ్చా, నేనేం చేయను. ఇలా ఏదో కష్టాలు కరోనా వచ్చి పెంచిన తర్వాత అవకాశాలు వచ్చాయి. కాబట్టి దీన్నే ఇది వేరే ఉండదు ఆ సినిమాలోనే అంటే ఒక్కొక్కడికి ఒక్కొక్క గోల్ ఉంటుంది బామ్మది. అరే మచ్చా, ఒక్కొక్కరికి ఒక గోల్ ఉంటుంది. నీకేం గోల్ ఉందో తెలీదు, కానీ నువ్వు బయట దేశంలో శాలరీ సంపాదిస్తున్నావు బాగా. నా గోల్ ఏంటి, ఒక సినిమా రైటర్ అండ్ డైరెక్టర్ అవ్వాలనుకున్నా. చాలా కాలం తిరిగాను, పట్టు దొరకలా. కొన్ని కథలు రాశాను, భద్రంగా పెట్టాను. ఎవరి చేతలు ఇస్తే వాళ్ళు కాపీ కొడతారు అంతే, లేదా దాంట్లో విషయాలు తీసుకుంటారు వేసుకుంటారు అంతే, మనకేం చేయరు. డైరెక్ట్ అవ్వాలంటే ఎంత కష్టంలో దాంట్లో పోతే తెలుస్తుంది. ఈ వెంట్రుకలు కూడా ఉండవు. డైరెక్షన్ అంటే అంత ఈజీ కాదు, అన్నిట్లో పట్టుంటే తప్ప ఏదో డైరెక్ట్ చేస్తా ఉంటే అయ్యేది కాదు. కాబట్టి ఆ ఫీల్డ్లో ఉండి నాకు పర్సనల్ ప్రాబ్లమ్స్లో ఇంట్లో ఇంటి సమస్యలు, అమ్మ నాన్న చనిపోవడం, ఏదో పోగొట్టడం, మధ్యలో ఏదో ఇప్పుడు ఏదో ఏదో లబ లబ అయిపోయింది. సో మళ్ళీ నాకు సెకండ్ ఇన్నింగ్ ఇన్నింగ్ లాగా వచ్చి నేను ఏదో ఈ ఫీల్డ్లో నేను వెళ్తున్నాను. కాబట్టి ఈ సోషల్ మీడియా ఇంత డెవలప్ అయినప్పుడు అందరిలాగానే నేను కూడా చేసుకుంటూ వెళ్తున్నాను మచ్చా. దానివల్ల సమస్య ఏంట్రా, నీకేమైనా సమస్య? కానీ ఈ విషయాల్లో నన్ను ఎవరైనా తిడితే నాకు కొంచెం బాధ వేస్తుందిరా, నిజం చెప్తున్నా. అరే ఇప్పుడు నేను ఎంజాయ్ చేస్తూ పాటలు పెట్టచ్చు, ఆకలిస్తే అన్నం పెడతా, అలసిస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా, చిన్నోడా ఇవి కాదు, అవి మనం చేస్తాం కావాలంటే అట్లాంటివి వీడియోలు. నిలువవే వాళ్ళు కనుల దాన, వయ్యారి హంస నడక దాన, నీ నడకలు హొయలున్నది తాన, నువ్వు కునుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు, ఒలలన అది నీకే తెలుసు, నిలువవే వాళ్ళు కనుల దాన, వయ్యారి హంస నడక దాన, నీ నడకలు హొయలున్నది తాన.
నా ట్యూన్ బాగాలేదు, నా వాయిస్ బాగాలే, దాని పక్కన పెట్టు. అది కాదు బామర్ది, ఏదో ఒక ఇంటెన్షన్ ఉంటుంది, ఏదో గోల్ ఉంటుంది. నా గోలు ఏంటనేది ఒక స్టేజ్ మీద, ఒక డయాస్ మీద పోయిన తర్వాత చెప్తాను. ఎందుకు నేను సినిమాలోనే ఎదగాలనుకునింది నేను ఎదిగిన తర్వాత చెప్తాను. ఎదగకపోతే రాకేష్ మాస్టర్ లాగా కెమెరా ఇలా ఆన్ చేసుకొని చచ్చిపోతాను. ఇలా నేను చచ్చిపోతున్నాను చూడండి, నేను చచ్చిపోతాను చూడండి, నేను చచ్చిపోతాను చూడండి చెప్పి, అంటే నా ఇష్టం కాదు, ప్రాణం పోయేటప్పుడు నా వల్ల ఇంకా కెమెరా పెట్టుకొని చెప్తాను. అంతేగాని నేను ఎవరి కోసం నా గోల్ అయితే చేంజ్ చేసుకో. నా గోల్ ఏంటి? వ్యవసాయం పిచ్చి ఒకటి ఉంది, దాంట్లో లాస్ వచ్చింది, పక్కన పెట్టాను. సినిమా ఆటో నడుపుకుంటూ జీవనం గడుపుకుంటూ సినిమాలో ట్రై చేస్తున్నాను. సినిమా అనేది చాలా పెద్ద ఫీల్డ్. అది ఏ ఫీల్డ్ లేనంత కాంపిటీషన్, ఏ ఫీల్డ్ లేనంత కష్టం. కనిపించి ఎదిగితే తెల్లారపదికి సెలబ్రేట్ అయిపోయి అబ్బో అని కొడతారు, లేదంటే ఎదిగేదాకా పిచ్చోళ్ళు లెక్కను చూస్తారు. అది నాకు బాగా తెలుసు. So listen to me, I know what I am. నేనేం చేయాలో నాకు తెలుసు. కాస్త ఎంకరేజ్ చేయి, ఆనందపడతా. ఎందుకు బామర్ది, ఎందుకు మచ్చాను అంటే నాకు చాలా ఇష్టం రా, ఎందుకు నన్ను ఇలా డిసెంకరేజ్ చేసి చేసి ఇబ్బంది పెడతావు? నేను తెలియలేని కాదు, తెలుసు. మధ్యలో మొత్తం పోగొట్టాను. బతుకు తెరువు తెలియకుండా కాదు, బతికే వద్దని పోగొట్టాను. దానికి ఒక కారణం ఉండే ఉంటుంది, ఉండే ఉంటుందని అన్ని వీడియోలు చెప్తున్నాను రా. కానీ ఎందుకు నీకు మళ్ళీ ఈ విషయాలు చెప్తున్నా అంటే, మచ్చా నువ్వు ఎన్ని కష్టాలు పడ్డావు, ఎలా పడ్డావో, బయట కంట్రీ పోవడానికి ఎన్ని ఇబ్బందులు పడ్డావు, ఇప్పుడు సంపాదిస్తున్నావు, నీ ఇబ్బందులు ఎలా ఉన్నాయో నీకు మాత్రం తెలుసు. లక్షలు వచ్చినా కానీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతుంటాయి. అందరికీ అన్నీ సవ్యంగా జరగవు. సో నాకు ఇప్పుడున్నది ఫైనాన్షియల్ ప్రాబ్లమ్సే, వీటితో ఏం కాదు. ఇంకా ఆర్టిస్ట్గా డెవలప్ అవడం అంటే ఆల్రెడీ నేను ఎనిమిది సినిమాలు చేశాను, తొమ్మిది షార్ట్ ఫిల్మ్ చేశాను, యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నాను. ఏదో ఒక రోజు మన రోజు అవుతుందిరా, అర్థం చేసుకో. వరదడు కూడా అందరికీ చెడిపోలేదు. వాడు చెడిపోలేదంటే డబ్బులో కాదు రోయ్, నేను డబ్బులో చెడిపోయినానంటే మళ్ళా కూడా సంపాదిస్తాను. కానీ నా గోలు చెడిపోలేదని తెలియాలంటే నేను ఎదగాలి. దేంట్లో ఎదగాల? సినిమాలో ఎదగాలి. సినిమాలో ఎదగాలంటే ఏం చేయాలా? ఆ అవకాశాలు వచ్చేదాకా నేను ఏదో ఒకటి చేసుకోవాలి కదా. కాబట్టి నా నా ఆలోచనలు ఏంటో నేను ఈ యూట్యూబ్ ద్వారా నలుగురికి తెలియపరుస్తున్నాను. నేనేం చేశానో వాటిని చెప్తాను, ఏమి చేయకూడని పనులు చేశానో వాటిని చెప్తాను, ఎలా చేస్తే చెడిపోతారో వాటిని చెప్తాను, ఎలా చేస్తే ముందుకెళ్ళచ్చు బతుకు తెరువుగా వాటిని చెప్తాను. కాబట్టి నేను చేసే పనులు ఎలా ఉండే, చేసిన పనులు ఇలా ఉండే, ఇప్పుడు ఇలా చేస్తున్నాను, నాలో మార్పు ఇలా వచ్చిందని ప్రతి ఒక్కటి కూడా తెలియపరచడమే నా ఉద్దేశం. దాంతోపాటు నా you YouTube ఛానల్లో వితౌట్ మ్యూజిక్, ఎడిటింగ్ ఏం లేదు అక్కడ, తమ్ముళ్ళు తప్ప. నేను లైవ్లో మాట్లాడి అలా పెట్టేయడమే. అయితే నేను ఎక్కడ తీసుకు ఎడిటర్ తీసుకొచ్చేది, కెమెరామెన్ ఎక్కడ నుండి తీసుకొచ్చేది, వాళ్ళు ఒక యాంగిల్లో పెట్టి మళ్ళీ దాన్ని ఎడిట్ చేసి మ్యూజిక్ యాడ్ చేసి ఇవన్నీ నేను చేయలేను రా. కాబట్టి వ్లాగ్స్లో నేను చెప్పేస్తా ఉన్నాను అది. కాబట్టి అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఇది కూడా చూస్తూ ఉన్నారు కదా, దీంట్లో ఎంతో కొంత పది పైసలు ఇరవై పైసలు వస్తే ఎనభై పైసలు తక్కువ లేదు. జీరో పాయింట్ వన్ డాలర్ వస్తే ఎనభై ఆరు పైసలు ఎంత పడుతుంది కదా, పడుతుంది కదా. మరి అది మేలే కదా, నాకు కలిసి వస్తుంది కదా. కాబట్టి ఇబ్బంది ఉంది, వస్తే డబ్బులు వస్తాయి. మరి దీని ద్వారా నీకు ఇబ్బంది ఏంటి నాకు అర్థం కాల. దీని ద్వారా నీకు ఇబ్బంది ఏంటి? ఈ గడ్డం గురించి, ఈ గడ్డం ఒక లుక్ ఉందని అందరూ అంటుంటే నువ్వు మాత్రం ఎందుకు ఈ గడ్డం బాగాలేదు, వికారంగా ఉంది, ఏంది అవతారం అని ఎందుకంటే నాకు అర్థం కాల. సరే ఇప్పుడు నున్నగా గోక్కొని కొన్ని సంవత్సరాలు అప్పుడంతా ఏమైనా ఇలా పెంచుకున్నానా? అప్పుడంతా ఇలా పెంచుకోలేదు కదా, ఇప్పుడే కదా పెంచుకున్నాను. ఈ పెంచిన దాన్ని ఇమీడియట్గా తీయాలంటే కూడా చాలా బాధగా ఉంటుంది. కొన్ని సినిమాల అవకాశం వచ్చింది, తర్వాత నాకు తెలిసి ఒక సంవత్సరం లోపలనే మార్పు వస్తుంది గడ్డంకి. మళ్ళా ట్రిమ్ చేయడం లేదా పూర్తిగా తీసేయడం. ఒక యాక్టర్ యాక్టర్ అన్నాక నాలుగు రకాలుగా కనిపించాలి, అప్పుడే వాడు యాక్టర్గా ఉంటాడు, అప్పుడే వాడికి ఒక లుక్ ఉంటుంది, అప్పుడే వాడికి ఒక పేరు వస్తుంది. కాబట్టి నేను డిఫరెంట్ డిఫరెంట్ కోణాలు చూపించాలనుకుంటాను, అర్థమైందా? కాబట్టి నువ్వేమో అది ఎందుకురా ఇది ఎందుకురా అంటే ఎట్లా మచ్చా, నన్ను అర్థం చేసుకో, నన్ను అర్థం చేసుకో. ఈ గడ్డం ఊరికే కాదురా, చూడ ఎంత పెంచున్నాను చూడు. సరే నీకు నా గడ్డం అంతా ఏమంటారు దాన్ని, అందవిహీనంగా ఉందా? అరే పెద్ద పెద్ద బాబాలంతా పెంచుకుంటుంటారు, వాళ్ళు అందంగా కనిపిస్తున్నారా? మరి ఈ గడ్డాన్ని నువ్వెందుకురా అందవిహీనంగా చూస్తున్నావు? మచ్చా కలిసి చదువుకున్నావు, నేను బాగా చదివాను, నేను మంచి క్లవరు, నేనేం డల్ స్టూడెంట్ కాదు, అది నీకు తెలుసు. సో నేను కూడా నలుగురికి వాడి కింద పడలేదురా లేచాడని తెలియాలి కదరా. నీ గొప్పతనాలే ఉంటే బాగుంటుందా? నేను కూడా గొప్పడిగా కనిపించాలి కదరా నాలెడ్జ్ పరంగా. నేనేం ఆస్తులు అని చెప్పట్లే. అరే ఆస్తులు వస్తాయి పోతాయి, అది అప్ అండ్ డౌన్స్ నాకు ఎన్నో జరిగాయి. నేనేం పూర్తిగా ఇట్లా కింద పడి అడగ తింటా ఉండండి లేదు. నాకు ఆస్తులు ఉన్నాయి. అమ్మ నాన్న ఆస్తి పంచింతో పాటు నేను సంపాదించిన పాటు అంతా ఊడ్చుకొని వెళ్ళిపోయాయి. అది మన టైం, ఏం చేయలేం. మళ్ళీ తిరిగి రావాలని రాసి పెట్టి తిరిగి వస్తుంది. ఎవ్రీథింగ్. ఆస్తి కావాలన్నా ఆస్తి వస్తుంది, కారు కావాలన్నా కారు వస్తుంది, బిల్డింగ్ కావాలన్నా బిల్డింగ్ వస్తుంది. రాసి పెట్టుంటే everything you can get everything. Okay, దానంతా మన చేతుల్లో లేదు.
అది మన చేతుల్లో లేదు. దేవుడు రాసి పెట్టుంటే ఏది పోగొట్టుకున్నా అది మొత్తం తిరిగి వస్తుంది. లేదు ఆ రాత రాయలేదు, అలాగే పోతాం. మట్టికి భారంగా ఎంతకాలం ఉండాలో అలా ఉంటాం. సాధించాలని రాసి పెట్టుంటే సాధిస్తాం. కాబట్టి ఎందుకు ఇలా నేనైనాను అనేది మాత్రం తెలియాలి కదా. నేను బాగా చదువుకున్నాను కదా, బాగా అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ కాదు, మధ్యలోనే కొలాప్స్ అయినాను కదా, తెలియాలి కదరా. అరే నువ్వేంటో ఈ వీడియోల గురించి ఇలా మాట్లాడుతున్నాను, ఇబ్బంది పెడుతున్నావు కదరా. నిన్ను నేను ఎంత ప్రేమిస్తాను రా మచ్చా. నా ఫ్రెండ్, నా మచ్చగాడంటే నాకు ఎంత ఇష్టం తెలుసా. అరే నువ్వు నీ ఫోన్ వస్తే చాలు ఆనందపడిపోతాను. అట్లాంటిది నువ్వేమో ఇరిటేషన్గా మాట్లాడతావేంద్రా. అరే ఏదో ఒక రోజు నువ్వు నా పక్కన ఒక ఫోటో తీసుకుంటే నువ్వు కూడా ఆనందపడే రోజు వస్తుందిరా. అది వచ్చే తీరుతుందిరా, నిజం చెప్తున్నా. నాతో ఇది గడ్డం అప్పుడు ఇంత పొడుగుంటే కూడా నువ్వు ఆనందపడతావు. నాతో నువ్వు ఒక ఫోటో దిగితే ఫ్యూచర్లో నీకు ఆనందం కలిగే రోజు వస్తుంది. ఆ రోజు వరకు వెయిట్ చేయి. అంతేగాని ఇది ఏంద్రా ఇది ఏంద్రా ఇది అని అనద్దురా. ఇది నా గోల్రా మచ్చా.
I don't wanna slow
గడ్డం ప్రాణం కాదు, cinema నా గోల్రా.
I just wanna speed, speed
కానీ యూట్యూబ్ ఒక ఆదరణ దొరికిందిరా, ఒక దారి దొరికింది నాకు, నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి. ఏంటి ఎప్పుడు ఏం చేస్తాడు, ఎలా చేస్తాడు, ఏం మారుతున్నాడు అని నాలో చాలా మార్పు ఉంది మచ్చా. మార్పు లేకపోతే నేను బతుకుండలేను. నాకున్న అలవాట్లు ఇప్పుడు లేవు, అట్లాంటి అలవాట్లు లేవు. నేను హ్యాపీగా ఉన్నాను. ఫైనాన్షియల్గా మాత్రం ఇబ్బంది పడుతున్నా, అది తీర్చుకుంటాను, దాని నుంచి గడ్డం పెడతాను, నో ప్రాబ్లం. కానీ నువ్వు కూడా ఆశీర్వదించరా, appreciate చేయరా, అరే Encourage చేయరా, నాకు కామెంట్ పెట్టరా, అరే అలాగే చేయరా అని ఆనందపడతా.
I don't wanna go out. I just wanna stay in with you.
నీ comment కోసం ఎదురు చూస్తాను రా మచ్చా.
'Cause everyone is so loud. I just want a little bit of peace and quiet.
నువ్వు డిసెంకరేజ్ చేయదురా. Master ఇది మాస్టర్, నిన్న ఒక నా ఫ్రెండ్ ఒకరు ఫోన్ చేసి నాన్న బూతు తిట్టాడు. నేను ఇవన్నీ వీడియోలు చెప్పలేను కానీ పనికి మళ్ళీ ఎలా ఏంద్రా ఇది గడ్డం ఏంది, కారపనాయాల వేదనాయాల, నేను చూస్తే నాకు ఒళ్ళు మండుతుంది, నేను ఆ వీడియోలు చూడలేకపోతున్నానని చెప్పేసి అన్నాడు. నా వీడియోలు చాలామంది చూస్తున్నారు, వాడే అట్లా అంటున్నాడు అంతే. కానీ మాస్టరు
I need to keep on
చెప్పండి మాస్టర్, యూట్యూబ్ ద్వారా మీరు కూడా ఎక్కడున్నారు ముద్ర అని చెప్పండి. ఉంటాను మాస్టర్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం master. Okay master, bye master.
Just give.